ఉద్యమకారుల ఐక్యత. జోహార్ తెలంగాణ అమర వీరులకి! సాధించుకుందాం ఉద్యమకారుల హక్కులని. అమలు చేయాలి కాంగ్రెస్ ప్రభుత్వం ఉద్యమకారుల కళాకారులకు ఇచ్చిన హామీలను. అమలు చేయాలి తెలంగాణ ఉద్యమకారులకు ఇచ్చిన హామీలను. సాధిద్దాం అమరవీరుల ఆశయాలని.
లొల్లి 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 ఉంటే హైదరాబాద్‌ల లొల్లి ఉంటే.
10 జిల్లాల నుండి మళ్ళీ కదులుతున్నారు. అరే 10 జిల్లాల నుండి మళ్ళీ కదులుతున్నారు.
10 జిల్లాల నుండి మళ్ళీ కదులుతున్నారు.
అరే ఎవడేలినా గాని ఏమి ఒరగలేదాయే.
ఎవడేలినా గాని ఏమి ఒరగలేదాయే.
ఏ ఎన్నాళ్ళు ఎన్నేళ్ళని, ఎన్నాళ్ళు ఎన్నేళ్ళు ఈ బతుకు వద్దంటూ.
లొల్లి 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 ఉంటే తెలంగాణలో లొల్లి ఉంటే.
హైదరాబాదు గడ్డ మీద అలువాలు అడ్డా మీద.
అలువాలు అడ్డా మీద, అలువాలు అడ్డా మీద.
హైదరాబాదు గడ్డ మీద అలువాలు అడ్డా మీద.
అలువాలు అడ్డా మీద, అలువాలు అడ్డా మీద.
జయశంకర్ సాక్షిగా మళ్ళీ పోరు జరుగుతుంది.
జయశంకర్ సాక్షిగా మళ్ళీ పోరు జరుగుతుంది.
ఇకనైనా కూడా ఇచ్చిన హామీలను నెరవేర్చకుంటే చూడు.
తెలంగాణ లొల్లి ఉంటే.
అరే తెలంగాణ ఉద్యమకారులు ఏకమై కదులుతుండ్రు.
ఏకమై కదులుతుండ్రు, ఏకమై కదులుతుండ్రు.
అరే తెలంగాణ ఉద్యమకారులు ఏకమై కదులుతుండ్రు.
ఏకమై కదులుతుండ్రు, ఏకమై కదులుతుండ్రు.
అన్ని జేఏసీలు ఒక్కటై కదులుతుండ్రు.
ఒక్కటై కదులుతుండ్రు, ఒక్కటై కదులుతుండ్రు.
సీమ శ్రీనివాసన్న ఈ అడ్డ మీద దీక్ష చేసి.
తెలంగాణ లొల్లి ఉంటే.
అన్నాలార తమ్ములార, అక్కలార చెల్లెలార. అన్నాలార తమ్ములార, అక్కలార చెల్లెలార. అరే విద్యార్థి మేధావి కవి కళాకారులారా, కవి కళాకారులారా,
కవి కళాకారులారా, కవి కళాకారులారా.
ఇచ్చిన హామీలు ఇచ్చలేకపోతే
అరే, అరే.
లొల్లి బుట్టే,
లల్లి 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 బుట్టే,
తెలంగాణ లొల్లి బుట్టే,
లల్లి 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 బుట్టే, తెలంగాణ లల్లి బుట్టే,
లొల్లి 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 బుట్టే, తెలంగాణ లొల్లి బుట్టే.
కాంగ్రెస్ మంత్రులారా, ఆ కాంగ్రెస్ మంత్రులారా, ఏమైంది అసెంబ్లీలో?
ఏమైంది అసెంబ్లీలో? ఏమైంది అసెంబ్లీలో?
ఏ కాంగ్రెస్ మంత్రులారా, ఏమైంది అసెంబ్లీలో?
ఏమైంది అసెంబ్లీలో? ఏమైంది అసెంబ్లీలో?
ఆ ఉద్యమకారుల ఓట్లు మీకు పడలేదా?
ఓట్లు మీకు పడలేదా? ఓట్లు మీకు పడలేదా?
ఏ ఒక్కడన్నా చూడురా, ఒక్క మాట మాట్లాడడు.
ఒక్కరన్న మా మాటలు ఒక్క మాట మాట్లాడరు,
ఒక్క మంత్రి కూడా చూడు, ఒక్క మాట మాట్లాడడు.
ఒక్క మంత్రి మాట్లాడరు, ఒక్క మాట మాట్లాడరు.
మీ పదవులకే ఎసరు పెట్టి, మీ పదవులకే ఎసరు పెట్టి కదులుతుంది మరి.
ఏయ్ లొల్లి లొల్లి, ఏయ్ లొల్లి లొల్లి లొల్లి, ఏయ్ లొల్లి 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 బుట్టే, తెలంగాణ లొల్లి బుట్టే, లొల్లి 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 బుట్టే, తెలంగాణ లొల్లి బుట్టే,
ఆ లల్లి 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 బుట్టే, ఉద్యమకారుల లల్లి బుట్టే,
లొల్లి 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 బుట్టే, ఉద్యమకారుల లొల్లి బుట్టే,
ఆహా లల్లి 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 బుట్టే, ఉద్యమకారుల లల్లి బుట్టే.
లొల్లి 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 బుట్టే, ఉద్యమకారుల లొల్లి బుట్టే.
జోహర్ తెలంగాణ మన వీరులకి.
జోహార్ జోహార్.
తక్షణమే కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలను వెంటనే తక్షణమే ఉద్యమకారులకి కళాకారులకి ఇచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం హామీలను ప్రియమైన.
అమలు చేయాలి, అమలు చేయాలి.
అధ్యక్షుడు చీమ శ్రీనన్న ప్రేమ మేరకు, వారి పిలుపు మేరకు మేము కూడా మద్దతు ఇస్తామన్నట్టు. ఎందుకంటే ఉద్యమకారుల ఎవరి పోయినా ఎక్కడి బాధలున్నా సేమ్ ఒకటే బాధ కాబట్టి ఒకరికొకరము ఐక్యతగా ఉండి రాష్ట్రాన్ని ఏ విధంగా సాధించుకున్నామో ఇప్పుడు తెలంగాణ లొల్లిని మాత్రం సాధించుకోలేకపోతున్నాం. ఎందుకంటే తెలంగాణ ఉద్యమం 2001 నుంచి స్టార్ట్ అయ్యాక మనము ఆంధ్ర వలస పాలకుల నుండి గెలిచినాం, కానీ తెలంగాణ రాష్ట్రంలో మన వాళ్ళతో గెలవలేకపోతున్నాం. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రము టిఆర్ఎస్ పార్టీ, టిఆర్ఎస్ తెలంగాణ రాష్ట్ర సమితి అని 2001లో కేసీఆర్ ప్రారంభం చేస్తే ఉద్యమకారులంతా ఏజెండా ఏకమై తెలంగాణ తెచ్చుకున్న తర్వాత బంగారు తెలంగాణ తెచ్చి భవిష్యత్తును మారుస్తా అంటే అందరం నమ్మి మన గొంతు కోసిన పరిస్థితి. తెలంగాణ 10 సంవత్సరాలు వచ్చినా కానీ మన ఉద్యమకారుల గోసు ఏ రోజు కూడా ఒక అసెంబ్లీలో మాట్లాడలేదు, ఎక్కడ ఊసెత్తిన పాపాన లేదు. కాబట్టి తెలంగాణ రాష్ట్ర సమితిని ఏ విధంగా బుద్ధి చెప్పి, ఎందుకంటే తెలంగాణ రాష్ట్రాన్ని సోనియా గాంధీ ఇచ్చింది, కనీసం కాంగ్రెస్ ప్రభుత్వమైనా నెరవేరుస్తుందని తెలిసి తెలంగాణ రాష్ట్రానికి సమాప్తం చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఎన్నుకొని రాజ్యాధికారము రేవంత్ రెడ్డి గారికి ఇచ్చినాము. అయ్యా, మీరు ఎల్బీ నగర్ స్టైల్లో మీరు మాట్లాడిన విధానంగా తెలంగాణ ఉద్యమకారులకు 250 గజాల ఇళ్ల స్థలాన్ని ఇస్తాము, సంక్షేమ బోర్డు ఏర్పాటు చేస్తామని చెప్పి మేనిఫెస్టోలో చెప్తే మా ఉద్యమకారులు, కళాకారులు ఊరూరా తిరిగి మీకు స్వాగతం పలికి మీకు రాజ్యాధికారాన్ని కుర్చీ ఇస్తే ఒక్క రోజున కూడా మా ఉద్యమకారుల ఊపెత్తడం లేదు. ఎందుకంటే మీకు రాజ్యాధికారం ఇచ్చింది మీరు భోగాలను, మీ లాభాలను, మీ ఆస్తులను పెంచుకోవడానికి కాదు. తెలంగాణకు ఏ విధంగా టిఆర్ఎస్ ప్రభుత్వానికి బుద్ధి చెప్పినామో మొన్న స్థానిక ఎలక్షన్లో కూడా కాంగ్రెస్ ప్రభుత్వం మాకు ప్రతిపక్షం కాదు. ఎందుకంటే మాకు గౌరవంగా మీరంటే మాకు గౌరవము. మా ఉద్యమకారులకు మీరు మేనిఫెస్టోలో పెట్టింది కాబట్టి మీరు ఇస్తారన్న లక్ష్యంతో స్థానిక ఎలక్షన్లో కూడా మీ కాంగ్రెస్ ప్రభుత్వాలను, సర్పంచ్లను గెలిపించుకున్నాం. ఇప్పుడు వచ్చే మున్సిపల్ ఎలక్షన్లో మీరు మా ఉద్యమకారుల ఊపెత్తకపోతే, నిన్న గౌరవ మహేష్ గౌడ్ గారు అసెంబ్లీలో మాట్లాడారు, కనీసం మాట్లాడారు కానీ, ఎందుకంటే తక్షణమే సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలి. ఎందుకంటే మా ఉద్యమకారులకు అధికారికంగా మాకు గుర్తింపు కార్డులు ఇవ్వాలి. ఇది ఎందుకంటే తక్షణమే, ఎందుకంటే మాకు గొంతమ్మ కోరికలు లేవు. కేవలం మీరు 6 గ్యారంటీలని అందులో కూడా విఫలమైతున్నారు. ఎందుకంటే రానున్న 2 సంవత్సరాలు గడిచిపోయింది, కొద్ది కాలమే ఉంది కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వము ఉద్యమకారుల ఆశయాలను నెరవేర్చి చరిత్రలో ఒక దిశగా ఉండాలని రేవంత్ రెడ్డి గారికి మనవి చేస్తున్నాము. ఎందుకంటే మా చీమ శ్రీనన్న 8 సంవత్సరాలు, ఎందుకంటే తెలంగాణ వచ్చింది, ఇక మనకు లొల్లి అవసరం లేదు, ప్రాణ త్యాగాలు అవసరం లేదు. ఎందుకంటే మన ప్రాణాలతో సాధించుకున్నాము తెలంగాణను. ఇంకా మనం మన ఇంతకుముందు మాట్లాడిన మన అక్కలు ఇక్కడ ఆల్వాల్లో కూడా మేము ప్రాణాలు అర్పించుకోవడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పారు. కానీ ఇప్పుడు సిద్ధంగా కాదన్నా మేము మీ కుర్చీ కూడా దిగడానికి కూడా రెడీగా ఉన్నాము. ఇప్పటి వరకు తొలి దశలో 350 ప్రాణాలు సరిపోలేదా? ఈ ప్రభుత్వాలకు 1200 ప్రాణాలు సరిపోలేదా? ఇంకెంతమంది ప్రాణాలు మీరు తీసుకోవాలనుకుంటున్నారు? ఎందుకంటే మా ప్రాణాలతో ఆటలాడుకోవడం కాదు, మీకు కుర్చీలు ఇచ్చింది మేమే. మేము ఎలక్షన్లో ఓటేసి మిమ్మల్ని నిలబెట్టుకున్నది మా పనులు మాకు ఫలాలు ఇస్తారని చెప్పి మేము మీకు అధికారం ఇచ్చాం. కానీ మీ అధికారాన్ని మీరు వినియోగించుకోకుండా మా ఫలాలను మాకు ఇవ్వకపోతే మిమ్మల్ని రాజ్యాధికారము ఎలా దించాలో రేపు రాబోయే ఎలక్షన్లో రాజ్యాధికారం మా ఉద్యమకారులదే అని తక్షణం మేము చెప్తున్నాము. ఎందుకంటే ప్రతి జిల్లాలో, ప్రతి మండలాల్లో మా ఉద్యమకారులు ఉన్నారు. 33 జిల్లాలలో మేము అధికారికంగా ఉద్యమకారులకు మేము పదవులు ఇచ్చి మీ రాజ్యాధికారం మేము చేపట్టడానికి కూడా తయారుగా ఉన్నాము, సిద్ధంగా ఉన్నాము. ఎందుకంటే మీకు ఇచ్చి మేము 10 సంవత్సరాలు ఆయనకి ఇచ్చినాము, ఈ 5 సంవత్సరాల పాలన మీకు అప్పచెప్పినాము. ఈ 5 సంవత్సరాల పాలనలో మీరు మా ఆశయాలను, మా ప్రతిఫలాలను మీరు ఇవ్వకపోతే మీ కుర్చీ కూడా మేము గుంజుకోవడానికి సిద్ధంగా ఉన్నాం. అందుకే దయచేసి ఇప్పుడు మేము ఉద్యమకారులు నిన్న మొన్న మాట్లాడిన వివేకానంద దగ్గరికి వెళ్ళినప్పుడు ఉద్యమకారులంతా ఐక్యత లేదన్నారట. మాకు ఏ ఉద్యమకారులు ఏ సంఘాల నుండి వచ్చినా కానీ మా రక్తం ఒకటి, మా పోరాటం ఒకటి. మా ఉద్యమకారులకు, మా కళాకారులకు మీరు మా హామీలను నెరవేర్చి తక్షణమే సంక్షేమ బోర్డు ఏర్పాటు చేసి మాకు కేవలము గొంతమ్మ కోరికలు ఏం లేవు, కేవలం మూడు మాత్రం 250 గజాల ఇళ్ల స్థలం మీరు ఇస్తామన్నారు. అదే రాహుల్ గాంధీ, మేనకా గాంధీ, సోనియా గాంధీ కూడా వారి ముందు అన్నారు, మీరు అదే విధంగా 25,000 నుండి 30,000 వరకు గౌరవ వేతనం ఇస్తామన్నారు. ఎందుకంటే తొలి దశ వారు ఇప్పటికీ వాళ్ళ ప్రాణాలు కూడా పోతున్నాయి. ఎందుకంటే ఇప్పటికి 70-80 సంవత్సరాలు అయినా కానీ వాళ్ళు సాధించుకోలేకపోతున్నారు. కాబట్టి ఈ చివరి సమయంలోనన్నా వారి ఆశయాలను వాళ్ళు నెరవేర్చుకోవడానికి వారి దిశగా చూడాలని ఈ తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చి ఏ విధంగా సోనియా గాంధీ ఇచ్చిందో అదే విధంగా ఉద్యమకారులకు ఆశయాలను నెరవేర్చాలి. నెరవేర్చకపోతే ఇప్పుడు శాంతియుతంగా మా సీనన్న నిరాహార దీక్ష పెట్టిండే. ఎందుకంటే మేము నిన్న మొన్న వరకు మేము అక్కడ ప్రెస్ క్లబ్లోనే ఉన్నాము, ఇప్పుడు బహిర్గతంగా రోడ్డుకి ఎక్కినాము. మీడియా చూసుకో. కాకపోతే ఇప్పుడు మీరు ఇవ్వకపోతే మాత్రము రేవంత్ రెడ్డి ఇల్లు ముట్టడి చేస్తాం, ఢిల్లీకైనా పోరాటం చేయడానికి సిద్ధంగా ఉన్నాము మా ఉద్యమకారులు ఎంబడే. ఎందుకంటే మీరు తక్షణమే ఇది మున్సిపల్ ఎలక్షన్ లోపల మాకు తక్షణమే మీరు మా ఆశయాలను నెరవేర్చి ఇవ్వాలని కోరుతూ ఈ చిన్న ఉపన్యాసం ముగించుకుంటూ వచ్చిన మిత్రులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.